హాయ్ అండి, I'm Manu, Ayurveda and family coach. Hyderabad Sanath నగర్లో మణిచైత్ర ఆయుర్వేదిక్ క్లినిక్ అనేది ఉంది. సో అపాయింట్మెంట్స్ కావాలి అంటే మీరు ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు, లేదు అంటే డైరెక్ట్గా వచ్చి కన్సల్ట్ అవ్వచ్చు. ఈ రోజు మగవారికి సంబంధించిన హెల్త్ ఇష్యూ మనం డిస్కస్ చేసుకుందాం. అండ్ చాలా మంది లాస్ట్ ఒక వీడియోలో కామెంట్స్ పెట్టున్నారు అండ్ డైరెక్ట్గా డిఎమ్స్ కూడా చేస్తున్నారు. లైక్ ఆ కామెంట్స్ ఏంటి అని అంటే, మ్యామ్ మాకు లో స్పర్మ్ కౌంట్ ఉంటుంది, so what is the reason, దీనికి అసలు రీజన్ ఏంటి, మాకు శుక్రకణాల సంఖ్య తక్కువగా ఉంటుంది, స్పర్మ్ కౌంట్ తక్కువగా ఉంటుంది, దీనికి కారణం ఏంటి అని చెప్పి నన్ను అడుగున్నారు. సో దీనికి నేను వివరంగా చెప్తాను. ఎందుకు మీకు ఇలా ఉంటుంది అని అంటే, ఫస్ట్ స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువగా ఉన్నా కూడా స్పెర్మ్ కౌంట్ తక్కువగా ఉంటుంది. అండ్ గుడ్ ఫ్యాట్స్ తీసుకోకపోవడం వల్ల కూడా స్పెర్మ్ కౌంట్ తక్కువగా ఉంటుంది. అండ్ కొంతమంది ఎక్కువగా హార్డ్ వర్క్ చేస్తూనే ఉంటారు. ఎలా అంటే వాళ్ళ హెల్త్ను కూడా వాళ్ళు చూసుకునే అంత టైం లేనంతగా మగవారు కొంతమంది చాలా ఎక్కువగా హార్డ్ వర్క్ చేస్తారు. సో అటువంటి వాళ్ళకి కూడా ఈ ప్రాబ్లం అనేది ఉంటుంది. అండ్ ఆల్కహాలిక్ పేషెంట్స్ అంటే ఎక్కువగా మద్యం సేవించే వాళ్ళకు కూడా ఈ ప్రాబ్లం ఉంటుంది. అండ్ సెకండ్ వన్ వచ్చేసి స్మోకర్స్, హెవీ స్మోకర్స్ ఉంటారు. అంటే ఎక్కువగా ధూమపానం చేసే వాళ్ళకు కూడా ఈ లో స్పెర్మ్ కౌంట్ అనేది ఉంటుంది. అండ్ లాస్ట్ వన్ వచ్చేసి డ్రైవింగ్ ఫీల్డ్స్, అంటే ఎక్కువగా డ్రైవింగ్ చేసే వాళ్ళకు కూడా వీళ్ళు ఏంటంటే ఎక్కువగా సిట్టింగ్ పొజిషన్లో కూర్చొని ఉండడం వల్ల ఏమవుతుందంటే అండి, వీళ్ళకి రిలీజ్ అయ్యే స్పర్మ్ ఏదైతే ఉంటుందో అది మధ్యలోనే డెడ్ అవుతుంది, అది ఇంకా ఫ్రీగా బయటికి రాలేదు. సో మధ్యలోనే చనిపోవడం, ఇంకా వీళ్ళకి ఆ స్పెర్మ్ కౌంట్ తగ్గిపోవడం, వైఫ్ ప్రెగ్నెంట్ అవ్వకపోవడం, ఇంక ఇవి చాలా చాలా ఇష్యూస్కి దారితీస్తూ ఉంటాయి. సో సిట్టింగ్ పొజిషన్లో ఎక్కువగా ఉండకుండా కొంచెం వాక్ చేయడం ఇలాంటివి అనేది చేస్తే హెల్త్ అనేది కరెక్ట్ అవుతుంది. సో స్పెర్మ్ కౌంట్ ఇంక్రీజ్ చేసుకోవాలి అని అంటే ఏం చెయ్యాలి ఒకళ్ళు నన్ను అడిగున్నారు. సో దానికి ఏంటి అంటే నా ఆన్సర్, ఫస్ట్ మన మైండ్ని మనం పీస్ఫుల్గా ఉంచుకోవాలి. పీస్ఫుల్గా ఉంచుకోవాలంటే ఎలా ఉంటుంది అంటే మెడిటేషన్ చేయడం, యోగా చేయడం, పాజిటివ్ వైబ్స్లోకి వెళ్ళడం, పాజిటివ్ స్టోరీస్ చూడడం, మనం పాజిటివ్గా మాట్లాడే పీపుల్స్తో మనకి ఫ్రెండ్షిప్స్ అనేవి పెట్టుకోవడం, ఇలాంటివి ఉండాలి. అండ్ ఇంకొకటి వచ్చేసి milk products and dairy products regularly తీసుకోవడం, మీ హైట్కి, వెయిట్కి అండ్ మీ బాడీ బిఎంఐకి తగ్గట్టు మీరు ఫుడ్ అనేది తీసుకోవడం, గుడ్ ఫ్యాట్స్ ఎక్కువగా తీసుకోవడం, నాన్ వెజ్ తినడం, బ్యాడ్ హ్యాబిట్స్ ఏమైనా ఉంటే స్టాప్ చేసేసేయడం, ఇలాంటివి ఫాలో అవుతూ ఉంటే ఆల్మోస్ట్ ఇది అనేది మీకు ఇంక్రీజ్ అవుతుంది, పెరుగుతుంది sperm count. Daily one or two boiled eggs తీసుకోవడం. సో అయితే చాలామంది అడిగింది ఏంటి అంటే, లాస్ట్ ఒక వీడియోలో కూడా చెప్పాను, బాయిల్డ్ ఎగ్ తీసుకోమంటున్నారు, ఎల్లో వేడి చేస్తుంది కదండి, మరి ఎగ్ లోపల అది మేము రిమూవ్ చేయాలా అని అడిగారు. మనకి ఎల్లోలో వేడి చేసే అంత కెపాసిటీ లేదు, అండ్ హెవీగా ఫ్యాట్ ఉండే అంత కెపాసిటీ అసలు లేదు. వెనకటి రోజుల్లో చూసుకుంటే అప్పుడున్న ఏవైతే ఉంటాయో కోడులు అవనేవి ఆర్గానిక్ న్యాచురల్గా తిరిగి అవి పెరిగాయి. సో అవి ఇచ్చే గుడ్లు కూడా అట్ the same time అదే న్యాచురాలిటీలో ఉంది కాబట్టి అప్పట్లో మనకు కొంచెం ఫ్యాట్ అనిపిస్తుంది. బట్ ఇప్పుడు అవంతా ఏమీ లేదు, లైక్ that నార్మల్గానే ఉంది. ఎగ్లో కూడా మనం చూసుకుంటే ఫ్యాటు ఏం లేదు అండ్ హీట్ కూడా ఏమీ ఉండదు. సో మీరు ఎటువంటి అనుమానము లేకుండా హ్యాపీగా తినేయండి. డైలీ 1 or 2 eggs మీకు స్పెర్మ్ కౌంట్ ఇంక్రీజ్ అవ్వాలి అని అంటే. అండ్ కొంచెం మంచినీళ్ళు ఎక్కువగా తాగుతూ ఉండండి, పాలు తాగుతూ ఉండడం, పాలల్లో కొంచెం బెల్లం చక్కగా లైక్ ఆర్గానిక్ బెల్లం ఉంటుంది కదా, సో ఆ బెల్లంలో మనకు మంచి ఐరన్ కంటెంట్ కూడా ఉంటుంది అండ్ మిల్క్లో మనకి మంచి కాల్షియం కూడా ఉంటుంది. సో మనకి స్లీప్ కూడా కరెక్ట్గా ఉంటుంది. డైలీ నైట్ ఒక గ్లాస్ మిల్క్ తీసుకోవడం వల్ల చక్కగా ఒక గ్లాస్ మిల్క్లో ఒక స్పూన్ బెల్లం పౌడర్ మిక్స్ చేసేసుకొని నైట్ పూట తాగేసారనుకోండి, చాలా హెల్తీగా ఉంటుంది. అండ్ నర్వస్ కూడా యాక్టివేట్ అవుతూ ఉంటాయి అండ్ టెస్టోస్టెరాన్ కూడా మీకు ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. మీకు టెస్టోస్టెరాన్ ఇంక్రీజ్ అవుతుంది అని అంటే like that sperm count also increase అవుతూ ఉంటుంది. ఈ ప్రాబ్లం అనేది మీరు కంట్రోల్ చేసుకోవచ్చు. సో మీరు న్యాచురల్లీ మీరు ఫుడ్తో మీరు ఇంక్రీజ్ చేసుకోవాలి అనుకుంటే చాలా మంచిదండి. అలా కాదు మేము అంత పాటించలేము, మేము స్మోకింగ్కి ఆల్కహాల్కి మేము అసలు పూర్తిగా మానేయలేము అండ్ మీరు చెప్పే అంత డైట్ మాకు ఇంట్లో దొరకడం లేదు అనుకునే వాళ్ళు సో కొంత డైట్ అయినా ఫాలో అవ్వడానికి ట్రై చేయండి. లైక్ that మనం అవి సప్లిమెంట్స్ రూపంలో కొంత మనం ఇవ్వగలము. సో కలవాలనుకునే వాళ్ళు అపాయింట్మెంట్ తీసుకొని కన్సల్ట్ అవ్వచ్చండి. Thank you.